నమస్తే, నేను మీ శిరీష, siree nine nine nine. ఈరోజు నేను ఒక చాలా ముఖ్యమైన మంచి టాపిక్తో నేను మీ ముందుకు వచ్చేసాను. ఇది ఈ వీడియో పూర్తిగా చూడండి. దీనివల్ల ప్రతి ఒక్కళ్ళకి చాలా అంటే చాలా ఉపయోగం ఉంటుంది. నాకు ఒక వారం క్రితం ఒక మెసేజ్ వచ్చింది. అదేంటంటే, జీవితంలో చాలామంది కొంతమందిని కోల్పోయి ఉండొచ్చు, లేకపోతే ఎన్నో ఎన్నో రకాలుగా దెబ్బతిని ఉండుండొచ్చు. సందర్భాల్లో ఎన్నో రకాలుగా మానసికంగా నలిగిపోతూ నలిగిపోయి డిప్రెషన్కి లోనవుతూ, డిప్రెషనే కాకుండా అంతకు మించి ఇంకా స్టెప్స్కి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి, ఈ టాపిక్ గురించి, దాని గురించి, దాని నుంచి ఎలా బయటపడచ్చు, ఏంటి, అలా అంత దాకా వెళ్లకుండా ఏం చేయొచ్చు అన్న దాని గురించి చెప్పండి అంటూ నాకు ఒక మెసేజ్ వచ్చింది. కాబట్టి ఈరోజు మరి ఈ ఈ టాపిక్ చాలా మందికి ఉపయోగపడుతుంది. చాలా మందికి అంటే ప్రతి ఒక్కళ్ళు లైఫ్లో ఎప్పుడో ఒకప్పుడు ఫేస్ చేస్తున్న విషయమే ఇది. అయితే కొంతమంది వాటి నుంచి బయటపడగలుగుతారు, కొంతమంది బయటపడలేక డిప్రెషన్కి లోన్ అవటం, డిప్రెషన్ నుంచి ఇంకా ఇంకా స్టెప్స్కి వెళ్ళి మరి ఆత్మహత్యలు లాంటివి కూడా చేసుకునే పరిస్థితికి చాలామంది వెళ్తుంటారు. సో కాబట్టి చాలా మంచి విషయం, పది మందికి ఉపయోగపడే విషయం కాబట్టి నేను దీని గురించి మాట్లాడాలని వచ్చాను. నాకు తెలిసిన కొన్ని విషయాలు చెబుతాను. మరి మీ అందరూ కూడా అవి పాటించి లైఫ్లో ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మొదలు పెడతాను. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే దుఃఖం. ఈ దుఃఖం అనేది చాలామంది బయటకి వెలకక్కేసుకుంటారు. అంటే ఆపుకోలేక ఏడ్చేయటం, లేదా పది మందికి ఫోన్ చేసుకొని, అంటే తెలిసిన వాళ్ళకో ఫ్రెండ్స్ కానో చుట్టాలకానో ఎవరికో ఒకరికి ఫోన్ చేసుకొని చెప్పుకొని ఏడవటం ఇలాంటివి చేస్తుంటారు. కానీ కొంతమంది అసలు మెయిన్ డేంజరస్ది ఏంటంటే, ఇది ఎవరికి చెప్పుకోలేక, చెప్పలేక, బయటికి చూపించలేక దుఃఖం అంటే ఏడుపు రూపంలో కొంతమందికి బయటికి రాదు. కానీ వాళ్ళ కళ్ళు చూస్తే చెప్పేయచ్చు వాళ్ళకి గుండెల నిండా బాధ ఉంది అనేసి. అంటే ఆ కళ్ళల్లో ఆ కొంతమంది గుడ్లు నిండా నీళ్లు నింపుకొని ఉంటారు, కళ్ళ నిండా నీళ్లు తిరుగుతాయి, కానీ బయటకు ఒక్క చుక్క కూడా రాదు. అంటే వాళ్ళ గుండెల్లో అగ్నిపర్వతం రగులుతూ ఉంటుందన్నమాట. అంత దుఃఖాన్ని లోపల దాచుకొని పైకి మాత్రం నవ్వుతూ తుల్లుతూ ధైర్యంగా ఉన్నట్టు, ఏ బాధలు లేనట్టు కనిపిస్తారు. కానీ అది చాలా డేంజర్ అండి. ఆ లోపల లోపల ఉన్నదే చాలా ఎఫెక్టు. ఇవే డిప్రెషన్కి ఎక్కువ లోన్ అవుతారు, ఇవే ఎక్కువ డిప్రెషన్కి దారితీస్తాయి. కొంతమంది ఎలా అంటే ఈ దుఃఖాన్ని నుంచి ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు. అంటే దీని నుంచి బయటపడటం ఎలా అంటే, ఇక్కడ ఎవరికి ఊరికే కోపం రావట్లా, ఎవరికి ఊరికే దుఃఖం రావట్లేదు. దీని వెనకమాల దాని వెనుక ఉన్నది ఏంటి అనేది కరెక్ట్గా తెలుసుకుంటే దాన్ని సాధించడం చాలా ఈజీ. అంటే బ్రేక్ చేయటం అనేది చాలా ఈజీ. దాని గురించే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అసలు ఈ దుఃఖం అనేది ఎందుకు వస్తుంది?
మొదటిది, నేను ఏదైనా కోల్పోతానేమో అన్న భయంతో దుఃఖం మొదలవుతుంది. రెండవది, ఈ దుఃఖం అనేది బాగా అత్యంత సన్నిహితంగా ఉండే ఒక వ్యక్తిని కోల్పోయినప్పుడు కానీ, లేదా ఫైనాన్షియల్గా బాగా దెబ్బతినటం వల్ల కానీ, ఏదైనా ఒక ఫెయిల్యూర్ అయినా కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. దీనికి మొట్టమొదటి కారణం ఏంటంటే ఫ్యూచర్లో ఏదన్నా కోల్పోతానేమో అన్న భయంతో కావచ్చు, లేదా పాస్ట్లో మనం ఆల్రెడీ కోల్పోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల అయినా కావచ్చు. అయితే ఇందాక నేను చెప్పినట్లుగా కొంతమంది పైకి కనిపించరు. నాకేం కాలేదు, నేను చాలా బాగున్నాను, నాకేం అవ్వలేదు, నేను అన్నిటినీ తట్టుకోగలను అని అంటారు. అలాగే కనిపిస్తారు మొండిగా, ధైర్యంగా. కానీ వాళ్ళ మైండ్ ఏదైతే ఉందో లోపల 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 వాళ్ళని దిగజార్చేస్తుంది. ఏమని చెప్తుంది మైండ్? నో, నువ్వు కోల్పోయావు, నువ్వు దిగజారిపోయావు, నువ్వు దెబ్బతిన్నావు అని చెప్పి లోపల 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 వాళ్ళ ఆలోచనా శక్తిని కోల్పోయే విధంగా చేసేస్తుంది. కానీ పైకి ఏం మాత్రం కనిపించరు. ఇక్కడి నుంచి ఈ మైండ్ సెట్ ఎక్కడికి తీసుకెళ్తుంది? సెకండ్ స్టేజ్కి తీసుకెళ్తుంది. ఈ సెకండ్ స్టేజ్ ఏంటి? ఫ్రస్ట్రేషన్, కోపం, అంటే యాంగ్జైటీ. వాళ్ళకి తెలియకుండానే ప్రతి చిన్న విషయానికి కోపడటం, అరవటం, టెన్షన్కి గురవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంతమందిలో అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేనే ఎందుకు ఇలా అవుతున్నాను, ఇవన్నీ నాకే ఎందుకు వచ్చేస్తున్నాయి అన్న ఆలోచనలతో ఎక్కువ ఫ్రస్ట్రేషన్కి గురైపోవటం, మానసికంగా టెన్షన్ అయిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇదే సమయంలో ఈ ఇరిటేషన్ ఎక్కువైపోయి, అంటే చివరికి ఎలా అంటే మనల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళ మీద కోపం, వాళ్ళని తిట్టుకోవటం, లేదా చీట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద కోపం, దేవుని మీద కోపం, ఇలా అన్నిటి మీద కోపంతో వాళ్ళను వాళ్ళే దిగజారిపోయే పరిస్థితికి వచ్చేస్తారు. ఇక్కడ ఏ నాకేం జరగలేదు, నాకేమైంది, నేను బాగానే ఉన్నాను అని పైకి అంటా ఉంటాం. కానీ ఇక్కడే బాగా గుర్తుపెట్టుకోండి, మైండ్ పెద్ద గేమ్ ఆడుతూ ఉంటుంది. మైండ్ చాలా డేంజరస్ ఈ టైంలో. ఏమని చెప్పుద్ది? ఏ నీకే ఎందుకు జరుగుతుంది ఇలా, నీకే అవుతుంది లేదు అని మనం మనల్ని కిందకి దించేస్తూ ఉంటుంది. ఈ టైంలో ఇటు అటు ఊగిసలాడుతూ ఏంటి అనేది నిర్ణయించుకోలేక, అంటే మైండ్ చెప్పింది వినాలా, నేను చేస్తున్నది కరెక్టా అర్థం కాక ఈ టైంలోనే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతారు. ఫస్ట్ది ఏంటిది? దుఃఖం. రెండవది ఏంటిది? ఫ్రస్ట్రేషన్, కోపం. మూడోది అసహనం. నేను అన్నీ కోల్పోయాను, నాకు ఇంకా ఏమీ లేదు, నా జీవితమే అయిపోయింది అని పూర్తిగా ఇంకా ఈ అసహనంలో భరించలేని బాధ, మనిషి పూర్తిగా అసహనానికి గురైపోయి అసహనంతో నలిగిపోతూ కొన్ని రోజులు, అంటే కొన్ని గంటలు, కొన్ని రోజులు వాళ్ళల్లో వాళ్ళే నలిగిపోవటం, కుమిలిపోవటం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడే ఈ సమయంలోనే ఫోర్త్ స్టేజీకి వెళ్తారు.
ఫోర్త్ స్టేజీలో ఏం చేస్తారు అంటే, వీళ్ళు కోల్పోయిన దాని గురించి కానీ, దుఃఖాన్ని, ఫ్రస్ట్రేషన్ని, వీటన్నిటిని కంట్రోల్ చేసుకోలేక అందరికీ షేర్ చేసుకోవడం మొదలు పెడతారు. అంటే తన చుట్టూతో ఉన్న వాళ్ళతో, ఒక పది మందితో, తన ద క్లోజ్గా ఉన్న వాళ్ళ దగ్గర చెప్పుకోవడం మొదలు పెడతారు. ఇక్కడే వీళ్ళు చేస్తున్నారు పెద్ద తప్పు. ఈ దుఃఖాన్ని, కోపాన్ని, అసహనాన్ని కంట్రోల్ చేసుకోలేక దీన్ని పది మందితో షేర్ చేసుకోవడం మొదలు పెడతారు. అది చెప్పేటప్పుడు కూడా దుఃఖంతోనే చెప్తారు. అంటే ఏంటి, వీళ్ళు చెప్పేస్తున్నాము, ఫ్రీ అయిపోతున్నాము, ఇక అమ్మయ్య అనుకోవడానికి లేదు, ఇది పైకి మాత్రమే. కానీ ఇన్నర్గా మళ్ళీ మొత్తం మైండ్లో తిరుగుతుంది, దుఃఖం ఇంకా ఎక్కువైపోతుంది. అసలు ఇప్పుడే ఇప్పుడే ఏంటంటే ఆ దుఃఖం వల్ల, కోపం వల్ల, ఈ రెండిటి వల్ల కొత్తది క్రియేట్ చేసుకోవాలి. అంటే వీటి నుంచి బయటపడి, అంటే తప్పు చేస్తున్నాను, ఇది తప్పు నేను చేస్తున్నది అనేది తెలుసుకొని కొత్తది క్రియేట్ చేసుకొని పైకి ఎదగటానికి మనమే క్రియేట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడే ఇదే టైంలో నాకేదో జరిగిపోయింది నాకు అనేది అన్నీ పక్కన పెట్టేసి, అంటే జరిగిందంతా మర్చిపోయి ఏదేదో చేసుకోకుండా, వీటిని అనేది తలుచుకోకుండా, అయ్యిందేదో అయిపోయింది, జరిగినయ్యో జరిగిపోయినాయి, ఇక మీదట నేనేం చెయ్యాలి, నేను ఏం చేస్తే వీటన్నిటి నుంచి బయటపడతాను అని ఆలోచించుకొని నెక్స్ట్ లెవెల్కి, అంటే స్టెప్ బై స్టెప్ పైకి ఎదగటానికి ముందడుగు వేయాలి. ఏది ఏమైనా ఈ జరిగినవన్నీ వదిలేసి మీకు మీరే ఈ మైండ్ మైండ్లో ఏదైతే ఇంతకు ముందు జరిగినవన్నీ ఉన్నాయో వాటినన్నిటినీ, ఇవన్నీ నాకు జరగలేదు, జరిగితే జరిగినయ్యి, లేకపోతే లేదు అని మైండ్లోంచి మొత్తం తీసి పారేసి నెక్స్ట్ లెవెల్కి వెళ్తేనే, అంటే నెక్స్ట్ మనం ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనం వీటన్నిటి నుంచి బయటపడి నెక్స్ట్ పైకి ఎదుగుతాము అన్న ఆలోచనతో మొత్తం వీటన్నిటిని తీసి పారేసి అలా ఉంటేనే జీవితంలో మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు, మీరు అనుకున్నది సాధిస్తారు. ఫైనల్గా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఈ అన్ని స్టేజెస్ నుంచి బయటకు వచ్చి మీరు ఆ జరిగిన దుఃఖాన్ని, అంటే మనిషి కోల్పోయిందనో, ఫైనాన్షియల్గా దెబ్బతిన్నదానో, ఎవరైనా దూరం అయ్యారనో అవి తలుచుకుంటున్నారే కానీ ఆ తల దానికన్నా మించిన ఆనందాలు మీకు ఎన్నో జరుగుంటాయి మీ లైఫ్లో. అవి తలుచుకోండి, అవి గుర్తు తెచ్చుకుంటూ వాటిని తలుచుకుంటూ ఈ దుఃఖం సంబంధించినవన్నీ వదిలేసి ముందుకు వెళ్ళటం మొదలు పెట్టండి. మీరు అనుకున్నది సాధిస్తారు, సాధించి తీరతారు. ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. నమస్తే. వీలైతే నా ఛానల్ని ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.